నమస్తే, welcome to Pallavi Prasthanam. పెద్ద పెద్ద సిటీస్లో ఉంటేనే టాలెంట్ని గుర్తిస్తారు అని చెప్పి చాలామంది నమ్మి అనుకుంటూ సిటీస్లో ఛాన్సుల కోసం వెతుక్కుంటూ ఉంటారు. కానీ లక్కిరెడ్డిపల్లిలో ఉన్న లక్ష్మీదేవి గారి టాలెంట్ని చూసి ఆ ఛాన్స్లు వెతుక్కుంటూ ఈమె దగ్గరికి వచ్చేసాయి. అసలు ఏంటి ఆ టాలెంట్ అంటారా? ఓవర్ నైట్లో స్టార్ సెలబ్రిటీ అయిపోయారు మన లక్ష్మీదేవి గారు. ఏ మూవీసా? మట్కా, పుష్ప టూ అలాగే ఓజీ మూవీస్లో పాట పాడుతూ తన సత్తా అనేది చాటుకున్నారు. చాలామంది అనుకుంటుంటారు టాలెంట్కి ఏజ్కి సంబంధం లేదు, టాలెంట్కి డబ్బుతో అస్సలే సంబంధం లేదు, టాలెంట్ ఉంటే ఎక్కడైనా సరే వాళ్ళ సత్తా నిరూపించుకోవచ్చు, వాళ్ళ ప్రతిభని చాటి చెప్పొచ్చు అని చెప్పారు. ఒక్కసారి ఆ మాటలతో అడిగి మాట్లాడి తెలుసుకుందాం. నమస్తే అమ్మా.
నమస్తే మేడం. నమస్తే అమ్మా.
లక్కిరెడ్డిపల్లి అంటే మనకు గుర్తుగా వచ్చేది ఏంది? ఫస్ట్ గంగమ్మ జాతర.
గంగమ్మ జాతర.
లక్కిరెడ్డిపల్లి అంటే ఇంక ఈ చుట్టుపక్కల ప్రాంతాలు అన్నిటికన్నా ఇక్కడ చాలా బాగా చేస్తారు,
అవును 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 అవును. మన కడప జిల్లా, ఉమ్మడి కడప జిల్లా ఉన్నప్పుడు మొత్తం గంగమ్మ జాతర అంటే కడప జిల్లా, కడప జిల్లా అంటే గంగమ్మ జాతర, అంత ఫేమస్.
అంత ఫేమస్. ఆ ఫేమస్లో మీరు ఇంకా ఫేమస్.
అవును అవును మేడం, అవును మేడం.
లక్కిరెడ్డిపల్లె జాతర ఎంత ఫేమస్, లక్ష్మీదేవి గారు ఇప్పుడు సింగర్గా అంత ఫేమస్ అయిపోయినారు.
Thank you madam, thanks.
First మీకు కంగ్రాచులేషన్స్ చెప్పాలి, ఎందుకంటే పుష్ప మూవీ, మట్కా సాంగ్ వీటితో మీకంటూ ఒక స్పెషల్ గుర్తింపు వచ్చింది, అవునా కదా?
Thank you మా, thank you మా. అవును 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 మేడం, అవును మేడం,
ఏ ఫోన్ ఎత్తుకోండి ఆ సాంగ్సే, మీరు పాడిన పాటే పుష్ప టూలో.
అవును మేడం, అవును మేడం.
ఈ పాటకి వాళ్ళకి అర్థం అవుతుండాలి, పుష్ప టూలో ఏ సాంగ్ అబ్బా, లక్ష్మీదేవి గారు ఏ పాట పాడినారు, అంత ఓవర్ నైట్ సెలబ్రిటీ ఏంటి అని అనుకుంటున్నారా? ఒక్కసారి ఈమె ఏం పాట పాడింది, పుష్ప టూలో అంత హిట్ ఎందుకు అయింది అని పూర్తి వివరాలన్నీ కూడా ఇప్పుడు మాట్లాడి తెలుసుకుందాం.
ఓకేమా.
ఫస్ట్ ఎవరికైనా thanks చెప్పాలనుకుంటున్నారా?
అవును మేడం, చాలా నేను ఈ పాట ఈనాడు ఇంతగా నాకు ఆనందాన్ని తెచ్చిపెట్టిందంటే దానికి నేను ఈ పాటని ఈ రకం తీసుకురావడానికి కారణమైనటువంటి వాడు మా జయసింహ సార్.
జయసింహ గారు.
ఓ జయసింహ సారు, ఆయన ఆల్ ఇండియా రేడియోలో అప్పుడు పనిచేస్తూ ఉన్నాడు. ఇప్పుడు అక్కడ నుంచి లాయర్గా హైదరాబాద్లో ఉన్నాడు. ఈ పాటను నేను ఆల్ ఇండియా రేడియోలో రికార్డింగ్ చేసినాను. ఆ తర్వాత ఏం జరిగిందంటే మేడం, కొంతమంది పాటలు పంపించమని ఈ పుష్ప టూ వాళ్ళు సుకుమార్ సారు ఫోన్ చేసి అడగడం జరిగింది మా సార్కు. కొన్ని కొంతమంది నా పాటలే కాక కొంతమంది పాటలు కూడా పంపించినారు.
ఓకే,
అక్కడ పంపించిన తర్వాత ఏం జరిగిందంటే మేడం, కొన్ని పాటలు వాళ్ళు విన్నారు. అందులో నా పాటలు రెండు సెలెక్ట్
ఒక్క ఇప్పటికే వాళ్ళు టెన్షన్తో అల్లాడిపోతుంటారు, ఏం పాట చెప్పకుండా మొత్తం చెప్తూ ఉంటామని.
చెప్తాను
ఇప్పుడు ఈమంతా అయిపోయిన తర్వాత ఆ పాట ఏంటి అనేది రివీల్ చేస్తారు
చెప్తాను చెప్తాను ఖచ్చితంగా చెప్తాను మేడం. రెండు పాటలు నా పాటలు సెలెక్ట్ చేసుకున్నారు మేడం సుకుమార్ గారు.
సుకుమార్ గారు.
అంటే పుష్ప వన్నులోనే నా పాట ఒక పాటను బ్యాక్గ్రౌండ్లో పెట్టినారు మేడం. అయితే మాకు తెలియదు, ఎవరికి కూడా అది క్లియర్గా వినిపించదు. వినాలా అని మనసు పెట్టి వింటే అది వినిపిస్తుంది, కానీ మాకు తెలియదు. తర్వాత పుష్ప టూలో మాత్రము రారా నా అందగాడ పాట మాత్రం సెలెక్ట్ చేశారు మేడం.
ఇప్పుడు రివీల్ చేశారనమాట.
రారా నా అందగాడ పాట పుష్ప టూలో పెట్టినారు, సెలెక్ట్ చేసినారు జయసింహ సారు. అక్కడికి పాటలు పంపించడము, నా పాటలు రెండు పాటలు గుర్తింపు కలగడము, గుర్తింపు చేసుకోవడము, పుష్ప వన్లోనే పాట బ్యాక్గ్రౌండ్లో పెట్టుకోవడము, పుష్ప టూలో రారా నా అందగాడ అనే పాటను మాకు అవకాశం కల్పించి షూటింగ్కి పిలిపించి అదే అంతా కెరీర్ అంతా కూడా మా జయసింహ సార్దే. అందుకు ఆ అవకాశం కల్పించినటువంటి మా జయసింహ సారుకు నేను ఎంతో ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా మా జయసింహ సార్ను గుర్తించినటువంటి సుకుమార్ గారికి, వారి యొక్క టీముకు, ప్రొడ్యూసర్లకు, డైరెక్టర్లకు అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను మేడం. ఈనాడు దేశ దేశాలలో రారా నా అందగాడ పాట నాకు ఇంత స్పందన, ఇంత పేరు తెచ్చిపెట్టిందంటే
మీరు చూసారా, ఇంత పిల్లలు ఇంత పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఒక వాళ్ళ భార్య హస్బెండ్ వాళ్ళ భర్త లోపలికి వస్తా అంటే ఆ రీల్స్ షార్ట్స్ చేస్తున్నారు, రారా నా అందగాడ అని.
ఇంత పిల్లల కానుంచి. అవును మేడం, అవును. అవు అవును అవును. బయట నుంచి భర్త వస్తా ఉంటే ఆమె ఆనందంగా ఆ భర్తను పిలిచడము, రా నా అందగాడని పిలిచడము, ప్రతి ఒక్క వీడియోలో కూడా ఆ పాట రావడము నాకు చాలా ఆనందంగా ఉన్నది మేడం. ఈనాడు నాకు ఇంత పుణ్యం చేసుకున్నానంటే అది చాలా నాకు ఆనందకరమైన విషయం మేడం.
నిజం. మీ ప్రతిభని గుర్తించి వాళ్ళు మిమ్మల్ని తీసుకోవడం.
అవును మేడం, తీసుకోవడం నాకు ఇంకా చాలా ఆనందం మేడం.
సింగర్లు ఎన్నో వేల మంది లక్షల మంది ఉన్నారు, వాళ్ళల్లో ఆ గుర్తింపు ఆ ప్రతిభ మిమ్మల్ని టాలెంట్ని గుర్తించారు చూసా, అది నిజంగా చాలా గ్రేట్ అసలు.
ఉన్నారు కదా, అవును మేడం, చాలా గ్రేట్, చాలా నాకు పుణ్యం చేసుకున్నాను మేడం. అది నేను చిన్నతనంలో నా తల్లి గర్భంలో ఉన్నప్పుడు నా తల్లిదండ్రులు కూడా కళాకారులే మేడం. అంటే అప్పట్లో కళాకారులు చాలా పేద కళాకారులే. మా నాన్న కళాకారుడే, మా నాన్న పేరు గంగన్న, మా అమ్మ పేరు సుబ్బమ్మ. వాళ్ళు దేవరగుట్టపల్లిలో ఉన్నారు. వాళ్ళు మా అమ్మ మా నాన్న కళాకారులు, కొద్దిగా వాళ్ళ ద్వారా కూడా నాకు కలిగింది. అయితే నాకు కూడా చదువు లేదు మేడం. చదువు లేకపోయినా కానీ నేను ఒక పాట నేర్చుకోవాలంటే కన్నా అది ఒక పట్టుదలగా నేర్చుకునేది.
నేను ఇందాక అదే చెప్పాను మీకు, మామూలుగా టాలెంట్కి చదువుతో అస్సలు సంబంధం లేదు, టాలెంట్కి డబ్బుతో కూడా సంబంధం లేదు, టాలెంట్కి వయసుతో కూడా సంబంధం లేదు.
అవును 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 మేడం, అవును మేడం, అవునవును.
దీనికి నిదర్శన మిమ్మల్ని చూసి చెప్పచ్చు ఎవరికైనా చెప్పాలనుకుంటే.
అది నా భాగ్యం మేడం. ఎందుకంటే కొంతమంది చదువు వచ్చిన వాళ్ళు పేపర్ పట్టుకొని పాట పాడతారు మేడం. నేనైతే అలా లేదు, ఒక్కసారి రెండుసార్లు విన్నానంటే పాడేస్తాను మేడం పాట, ఆటోమేటిక్గా పాడేస్తా,
ఆటోమేటిక్గా. ఇంకా మమ్మల్ని ఎక్కువ ఊరించకుండా ఒక్కసారి ఆ పాట రారా నా అందగాడ.
పాడతాను మేడం. రారా నా అందగాడ పాట పుష్ప టూలో నేను పాడినాను మేడం. ఆ పాటకు నా చాలా స్పందన వచ్చి ఈనాడు దేశ దేశాలల్లో ఆ పాట ఉన్నదంటే నాకు బా చాలా ఆనందపడుతున్నాను. అందుకు ఆ మూవీకి ఆ మూవీ డైరెక్టర్ సుకుమార్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. ఈ పాట పాడుతున్నాను విను మేడం.
ఓకే.
రారా
ఏయ్
నా అందగాడ రాత్రిరంతా వస్తావని నీ రాక కొరకు నేనెదురు చూస్తి మామా, నువ్వు రాకపోయేసరికి రారా నా అందగాడ అందాల చిన్నవాడ, రారా నా అందగాడ అందాల చిన్నవాడ, రాత్రంతా వస్తావని రాక కొరకు చూసినాను, రాక రాక వచ్చిన ఊరు ఒరిమేన మామ, రారా నా అందగాడ అందాల చిన్నవాడ.
అబ్బా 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 అబ్బా, అసలు ఏమి వాయిస్ నిజంగా.
అవును madam, thank you madam, thanks madam, thanks madam.
కళ్ళమ్మ తల్లి ముద్దు బిడ్డ నిజంగా చెప్తా అన్నా. మీరు చదువు లేదు, మేము అప్పట్లో పేద కళాకారులమే అని అంటే ఇప్పుడు దేశ దేశాలు గుర్తిస్తా అన్నారు.
అవును మేడం, అవును
చిన్న పెద్ద ఒక జాతర, ఒక పండగ, ఒక ఇంట్లో పిల్లల ఎంజాయ్మెంట్కి ఈ పాట ఇప్పుడు ట్రెండింగ్.
అవును మేడం,
ఈ పాట ఇప్పుడు బాగా వైరల్ కూడా అయింది.
అవును మేడం, వైరల్ కూడా. ఇది ఈ పాట ఎలా ఉండగా మటకా సినిమాలో మన జయసింహ సారు ఫ్రెండ్ అయినటువంటి కరుణ్ కుమార్ సారు, మేము అక్కడ పుష్ప టూకు షూటింగ్కి పోయినాం మేడం. మా బృందాన్ని అందరినీ తీసుకొని అక్కడికి వెళ్ళాడు వాళ్ళ ఆఫీస్ దగ్గరికి.
ఓకే.
అక్కడ పోయిన తర్వాత వీళ్ళు కళాకారులు ఇట్లా పుష్ప టూకి వచ్చినారని చెప్పగానే పాట వినిపించమన్నారు. అక్కడ మా హార్మోనిస్ట్ మా గురువు గారు మహాదేవ్ గారు, మా డప్పు వెంకటరమణ గారు, తబలిస్ట్ లక్ష్మీరెడ్డి గారు, అందరం బృందం అంతా పోయినాము.
అంటే ఎక్కడికి వెళ్ళినా కూడా మీ టీం అనేది ఒకటి, అంటే సపరేట్ ఎవ్వరు వెళ్ళరు, ఒక టీం వర్క్.
మా మా టీం అంతా పోతాం మేడం మేము, ఎవ్వరు వెళ్ళరు మేడం, అన్ ఒక టీం వర్క్ అని పోతాం మేము. అక్కడ పోయిన తర్వాత పాట పాడమన్నారు, ఒక పాట పాడినాను మేడం. ఆ పాట రచయిత, ఆ పాట సంగీతము అంతా మా గురువు గారు అయినటువంటి మహాదేవ్ గారు మేడం, మా వేంకులు. ఆ పాటను, ఈ పాట మేము తీసేసుకుంటామమ్మా, మాకు ఇచ్చేయండి అన్నారు. అక్కడే అక్కడే రాసేయడము, అక్కడే పాటను ఇవ్వడం.
అంటే మట్కా మూవీని అక్కడ రైట్ చేశారు పాటని.
అవును, పాటను వెంటనే ఆ పాట వినంగానే అప్పుడే పెన్ను తీసుకొని రాసేసుకున్నాడు ఆ సారు, ఈ పాటే కావాలని.
ఒక్కసారి మీరు పాడేసేయండి.
మళ్ళీ నా వద్ద వచ్చినటువంటి ఇంకొక అమ్మ దగ్గర పాట పాడించినారు, నేను కూడా ఇంకొక పాట పాడినాను. ఆ పాటలు ఏ ఒప్పుకోలే. రామాపురం రాములయ్య రాయి మలిసె నైసుగడ, రామాపురం రాములయ్య రాయి మలిసె నైసుగడ, రాతిలో ఏమున్నది నీ చేతిలో ఉన్నది పనితనము, రాతిలో ఏమున్నది నీ చేతిలో ఉన్నది పనితనము అని నేను పాడినాను.
నీ చేతిలో ఉన్నది పనితనము.
వాళ్ళు రామా ట్యాక్స్ రోడ్డు మీద రంగురాళ్ళు అమ్మేవాడ, రాతిలో ఏమున్నది నీ చేతిలో ఉన్నది పనితనము అని.
ఎంత అర్థం ఉంది తెలుసా ఈ పాటలో?
అవును అవును,
అందరూ రాతలో ఉంది అంటారు, అదంతా అబద్ధం. రంగురాల్లో ఏముంటది, చేతి పనిలో ఉంటది నీ పనితనము.
ఏముంటుంది ఉన్నది అని నేను పాడినాను. ఆరో రోడ్ల కాడ ఆకాశము రంగు చీర, ఆ చీర నువ్వే గట్టి నా కోసం చూస్తూ ఉంటే నన్ను చూడాలని లేదా, జోరే దింపాలని లేదా
చాలా బాగుంది ఈ పాట.
అను ఆ పాట పాడినాను.
ఇది ఒక్కసారి ఇంకోసారి పాడతారా?
అవును పాడతా.
పాడండి.
ఆరో రోడ్ల కాడ ఆకాశం రంగు చీర, ఆ చీర నేనే గట్టి నీ కోసం చూస్తూ ఉంటే నన్ను చూడాలని లేదా, జోరే దింపాలని లేదా, నన్నే చూడాలని లేదా, జోరే దింపాలని లేదా. రామాపురం రాములయ్య రాయి మల్లిసె నైసు కాడ, రాతిలో ఏమున్నది నీ చేతిలో ఉన్నది పనితనము, రాతిలో ఏమున్నది నీ చేతిలో ఉన్నది పనితనము.
ఎంత active with expressions, with acting, acting expressions, ఆ పాట, ఆ గొంతు, ఆనిముత్యాలు మిమ్మల్ని తవ్వే కొద్దీ ఒక్కోటి బయటకు వస్తా ఉన్నాయి.
Thank you మా, thank you, thanks madam, thank you మా.
ఇప్పటికీ దా ఒక పాటలో కూడా అర్థాలు చాలా బాగుంది, మీరు పాడే ప్రతి పాట కూడా.
అవును మేడం, ఇప్పుడు నేను ఆకాశం రంగు చీర కట్టుకొని నీ కోసం చూస్తా ఉంటే నన్ను చూడకుండా పోతాండవే, చూడు నా జోరు దింపనని ఆడ చెప్తా ఉంది ఆ పాటల అర్థం. ఈ పాట అంతా బాగా విన్నాడు కర్ణకుమార్ సారు, వెంటనే రాసేసుకున్నాడు. ఈ పాట మాకు ఇచ్చేయమన్నాడు. మా సార్తో మాట్లాడుకున్నాను, జయసింహ సార్ మాట్లాడుకున్నాడు మేడం.
మీరు ఓకే,
ఆ డబ్బుల విషయము అది మనకేం తెలియదు, ఆయనే ఏమన్నా ఏమని ఆయన ఏమి ఇచ్చినా తీసుకుంటాం, ఏమి ఇవ్వకపోయినా కూడా ఆయన చెప్తే ఎక్కడికైనా పోతాం మేము.
నమ్మకం అనేది.
అది నమ్మకము. ఆయనకు మేము ఎంతో రుణపడి ఉన్నాము. నేను ఒక తల్లిని మాదిరి, నన్ను తల్లి మాదిరి చూసుకుంటారు, మా గురువు గాని తండ్రి మాదిరి చూసుకుంటాడు, భలే సేవలు చేస్తాడు.
ఓకే,
అటువంటి అనుబంధం ఉండదు మాకు సార్కు.
ఎన్ని మంచి పాటలు పాడుతా ఉన్నారు.
అవును madam, అవును
Pushpa two hit, Pushpa two ఒక రేంజ్లో తీసుకెళ్ళింది. మట్కా మూవీ, రంగురాళ్ళు, అది ఓ రేంజ్లో తీసుకెళ్ళింది.
అవును మేడం, అవును అవును మేడం. మటకా సినిమాలో ఈ పాటకు రాసింది ఆయనే, సంగీతం ఆయనే. ఆయన పేరు కూడా పేర్లు పడేటప్పుడు ఆయన పేరు కూడా వేస్తున్నారు మేడం.
ఓకే, థియేటర్లో నేమ్స్ పడేటప్పుడు.
థియేటర్లో నేమ్స్లో వస్తుంది మేడం. పాట రాసింది ఆయనే, వాయించింది ఆయన, బిట్లు ఆయనే. అయితే మనతో వాడించుకోకుండా వాళ్ళు జెంట్స్తో పాడించుకున్నారు.
ఓకే ఓకే.
అయితే బాగానే ఉంది, దానికి కూడా బాగా మంచి స్పందన వచ్చింది మేడం.
కాకపోతే అది మీరే అని ఎవరికి తెలీదు, ఎవరికి తెలీదు.
చాలా వీడియోలు నే మాదేనని మాత్రం తెలియదు, అవు తెలియదు మేడం.
వరుసగా హిట్లు కొడతా ఉన్నారు కదా, ఇంకా నెక్స్ట్ ఏ దేంతో రాబోతున్నారు?
అబ్బా ఇప్పుడు
ఒక్క ఒక్క నిమిషం మీ నోట్తో చెప్పాలి, మాకు తెలుసు మీరు నెక్స్ట్ దేంట్లో పాట పాడబోతున్నారని.
ఇప్పుడు నేను నేను పాడబోయే పాట ఇంకా నెక్స్ట్ ఓజీ సినిమాలో, పవన్ కళ్యాణ్ సినిమాలో పాట పాడుతున్నా.
కొంచెం గట్టిగా చెప్పండి, ఫ్యాన్స్ వింటారు.
ఓజీ సినిమా పవన్ కళ్యాణ్ సినిమాలో పాట పాడబోతున్నాను మేడం. ఇంకా ఆ అవకాశం ఎలా వచ్చిందంటే ఇండియన్ ఐడల్ పోయినాను మేడం నేను.
అవకాశం ఎలా వచ్చింది?
అక్కడికి కూడా మా సారే తీసుకుపోయినాడు, జయసింహ సారు, తమన్ సార్ దగ్గర పాడించినాడు. అక్కడ పాడిన పాట సుండుపల్లె వాసంతకు పోయి సుండుపల్లె వాసంతకు పోయి సున్నము నేను తీసుకొని నారి చేతిలో పెట్టేనప్పుడు బాగుందేమిరా నారికి సోకుందేమిరా, ఇలగండో లగిలకిల మంచం బాగుందేమిరా నారికి సోకుందేమిరా అనే పాట పాడినాను మేడం. అక్కడ
మీ వాయిస్లో ఏదో మ్యాజిక్ ఉంది అనిపిస్తుంది.
ఉంటుంది మేడం, అదన్నా లేకపోతే.
మాట్లాడేటప్పుడు ఒకలా ఉంది, పాట పాడితే ఒక అమృతం విన్నట్టుంది.
అవును మేడం, అవును మేడం.
ఆ? ఉమ్.
ఆ పాట పాడినాను, పాట విన్నారు మొత్తం అక్కడ ఉన్నటువంటి సూపర్ సింగర్సు, మరి సంగీతం వాళ్ళు, వాద్యాలు మొత్తం అందరూ కూడా లేచి చప్పట్లు కొట్టడము, పాటను బాగా మెచ్చుకోవడము, సార్ అక్కడ నుండి లేచి రావడము, ఓజీ సినిమాలో పాట పాడడానికి నాకు అడ్వాన్స్గా అవకాశం ఇవ్వడము, అవన్నీ జరిగినాయి మేడం.
ఉమ్. ఉమ్.
అందుకు ఇండియన్ ఐడల్ తమన్ సార్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను మేడం, నాకు ఓజీ సినిమాలో అవకాశం ఇచ్చినందుకు.
ఓకే.
ఇంకా నేను పాడలే, పాడబోతా.
ఇవన్నీ కాదు, పుష్ప ఓ హిట్, మట్కా ఓ హిట్ సాంగ్, ఇప్పుడు ఓజీ తలుచుకుంటా అంటే ప్రతి ఒక్కరికి ఇంకా ఏ పాట రాబోతుంది అనేది ఒక ఆతృత ఎక్కువైపోతుంది.
అవును అవును మేడం, అవునవును అవును మేడం. నేను అదే చెప్తున్నాను కదా, మటకాలో పాట ఇచ్చినాను, పుష్పాలో పాట పాడినాను, ఇండియన్ ఐడల్లో పాట పాడినాను, ఇంకా పాడబోయేది నెక్స్ట్ ఓజీ సినిమాలో పాట పాడాలని ఉండా.
ఉమ్.
ఆ తర్వాత ఇంకా నాకు చాలా మనసులో అయితే కోరికలు ఉన్నాయి.
ఉమ్. ఓకే. ఉమ్.
ఏది ఏం కోరికలు అంటే, జూనియర్ ఎన్టీఆర్ సినిమాలో ఒక పాట పాడాలని ఉంది, చిరంజీవి కొడుకు చరణ్ రామ్ చరణ్ సినిమాలో ఒక పాట పాడాలని ఉంది.
ఉమ్. ఓకే, పెద్ద పెద్ద రామ్ చరణ్ గారు. ఉమ్.
అవి నాకు కోరికలు ఉన్నాయి మనసులో, అదంతా భగవంతుని దయ్యా.
ఉమ్. ఓకే, ఖచ్చితంగా.
అంటే ప్రజలు స్పందన ఇవన్నీ కలిస్తేనే కదా మేడం నాకు కూడా ఉన్నది.
ఉమ్. స్పందన ఉంది ఉంది కాబట్టి మేము ఇంత దూరం వచ్చాం.
అవును అవును మేడం,
ఎందుకు నైట్ నైట్ అసలు ఆ సాంగ్ ఎట్లా ఫేమస్ అయిందో కూడా తెలీదు.
అవునవును మేడం, అవును.
ఎక్కడ చూసినా ఆ పాటే, కార్లో విన్నా ఆ పాటే, ఎక్కడ చూసినా ఆ పాటే, సెల్ ఓపెన్ చేస్తే
మన గంగమ్మ జాతర రోజు మేడం ఈడ మేడం.
ఆ జాతరలో చూసినా, ఆ బండ్లు చాందినీ బండ్లు కట్టినా మీ పాటలే.
అవును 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 నిజం మేడం.
ఉమ్. వెళ్ళినారు అక్కడికి?
వెళ్ళాను మేడం, నైట్కి పోయినా నేను.
మీ
ఎందుకు ఎందుకు పోయినా ఈసారి అంటే, నేను ఎప్పుడు నైట్ పోను.
ఉమ్.
ఈ పాట బాగా వినిపిస్తూ ఉంది అంతలాకలా, ఈ ఈ రోజు నా జాతరలో నా పాట వినిపిస్తుందా లేదా వినాలనే పోయినాను మేడం.
ఉమ్. ఉమ్.
ఏడ చూసినా డీజేలు, ఏడ చూసినా ఏ బండి కాడ చూసినా ఆ పాటే ఉంది మేడం. అందరూ విన్నారు, అందరూ డ్యాన్సులు వేస్తే భలే ఆనందంగా ఉన్నింది మేడం నాకైతే.
ఉమ్.
మా వాళ్ళు మా బంధువులంతా ఎంతమంది వంద మంది వచ్చినారు.
ఇప్పుడు చాలా మంది సెలబ్రిటీని కలిశారు, డైరెక్టర్స్ని అందరినీ కలిశారు.
అవును.
రీసెంట్గా ఇంకెవరినైనా కలిసారా మీరు?
ఇంకా ఇప్పుడు మాత్రం మేడం, మొన్న ఇటీవలంతా పది రోజులప్పుడు మోహన్ బాబు సార్ కాలేజీకి పోయినాం మేడం, పిలిపించినారు, సారే పిలిపించినాడు.
ఉమ్. సారే పిలిచినారా మిమ్మల్ని?
ఆయన అసిస్టెంట్ ఈశ్వరుడు సార్ అని ఆయన మా నెంబర్ సేకరించి మా గురువు గారికి మహాదేవ్ గారికి ఫోన్ చేసినాడు మేడం.
ఓకే. ఉమ్. ఉమ్. ఉమ్.
అయితే పలానా రోజు మీరు రాండి, సార్ వస్తున్నాడు అని చెప్పినాడు మేడం.
ఉమ్. ఉమ్.
సరేనని వెళ్ళాము. సార్ చెప్పినప్పుడు అక్కడ సార్ మోహన్ బాబు సార్ ఉన్నాడు.
ఉమ్.
సార్ అట్లా కూర్చోవడము, మేము పాట పాడడము చాలా సార్ ముందర అట్లా సార్ అట్లా కూర్చొని ఉన్నాడు, మేము నేను ఇట్లా పాడినాను.
ఏంటి సార్ ముందరే పాడినారా? ఉమ్.
నాతో పాటు ఇంకా నలుగురు వచ్చినారు, వాళ్ళు కూడా పాడారు.
ఉమ్.
అయితే నేను పాడే జానపదాలు కొంచెం ఊపు ఉంటాయి మేడం, ఊపు ఉంటాయి.
ఉమ్. నిజమే.
ఆ మనుషులు ఎంత గమ్మున కూర్చోవాలనుకున్న వాళ్ళు కూడా ఒక డ్యాన్స్ వస్తుంది మేడం, అట్లుంటుంది ఊపుగా పాట అన్నమాట.
ఉమ్.
అంటే మనకు జోష్ వస్తుంది అనమాట.
అవునులే, జోష్ వస్తుంది అనమాట.
ఆ సార్ కూడా బాగా విన్నాడు, బాగా బాగా పాడమ్మా బలం ఉండదే అని అనడం జరిగింది. పాటలు సుమారుగా పద్నాలుగు పాటలు పాడించుకున్నాడు. పద్ అన్నీ చాలా జానపదాలు, అన్నీ అన్నీ జానపదాలే.
పద్నాలుగు అంటే ఏ రకమైన పాటలు అవన్నీ? జానపద గేయాలు.
కొన్ని కొన్ని నేను పాడినటివి రేడియోలో పాడినటివి, మామూలుగా కొన్ని కవిత్వం చేసిన పాటలు అన్నీ పాడించుకున్నారు, అన్నీ పాడించుకున్నారు, షూట్ చేసుకున్నారు, వీడియోలు తీసుకున్నారు, అన్నీ చేసినారు.
ఎలా ఉంది అన్నారు?
ఎలా ఉంది, చాలా బాగుంది అని అన్నాడు. సార్ నాకు చదువు రాదన్నే ఆయన కూడా చెప్పేసిన చెప్పేసిన
ఆయనకు కూడా చెప్పిన మా కాలేజీలో స్కూల్లో చేరిపోమ్మా అని అంటాడు
చదువు రాదు సార్ అంటే ఎందుకు నీకు చదువు అన్నాడు.
అన్నాడా?
ఎందుకు మీకు చదువు అన్నాడు, నీకు ఎందుకు చదువు అన్నాడు. ఏమో సార్ నాకు చదువు రాదా, నాకు అందుకే భయం సార్ అన్నా. ఏం భయమో, నువ్వేం భయపడాకు, మాకు మామూలే లేదు అన్నాడు. వస్తానే అంత కోపంగా ఉన్నాడు కదా, అందుకోసమని కోపం కాదు అది, ఆయనలో ఉండే ఆ ఆనందం అనేది కోపం రూపంలో చూపిస్తారు, అది అర్థం చేసుకోవాలంటే. అందుకే చెప్పింది పెద్దలు ఏమన్నారంటే, మామూలు కళ్ళతో చూసేది కాదు మనసుతో చూడాలంట మనిషిని.
కళ్ళతో చూసి అనుకోవడం కాదు.
కళ్ళతో చూసేది కాదు, మనసుతో చూసినప్పుడేనంట ఆ మనిషిలో ఉండే మర్మం ఏంది, ఆ మనిషి స్వభావం ఏందని తెలుసుకుంటారంట మేడం.
ఓకే, అయితే చాలా బాగా చెప్పినారు మీరు.
మేడం సార్ మాత్రము మేడం వచ్చి కూర్చున్నది, ఇద్దరు కూర్చున్నారు, మోహన్ బాబు భార్య వచ్చి కూర్చున్నది.
ఎవరు? మోహన్ బాబు గారు భార్య.
ఈ మేడము ఇక్కడ లెక్చరర్గా పనిచేస్తుంది మన కాలేజీలో, తెలుసా నీకు అన్నాడు మేడం.
అంటే జోక్ చేసినారు మీతో.
జోక్ చేసినాడు నాతో. ఈ మేడం చూసావా, ఇక్కడికి లెక్చరర్గా పనిచేస్తుంది మేడము, నీకు తెలుసా అనే. నాకు తెలుసు సార్ మేడం అని అన్నా. ఏ మేడం అనే, మన మేడమే సార్ అన్నా. మన మేడమే సార్ అంటే ఇటు చూసి ఎట తెలుసు నీకు అన్నాడు. నాకు తెలుసు సార్, నేను చూసినాను సార్ మిమ్మల్ని, జంటగా చూశాను సార్, టీవీలలో సినిమాలలో కూడా చూస్తా వచ్చినాను సార్. అబ్బా మళ్ళీ మేడంతో చెప్పినాడు నవ్వుతా, ఆమెకు లక్ష్మీదేవి లక్ష్మి గారికి చదువు లేదు, ఏమి తెలివి ఉండో చూడు అని సారు
క్లాప్స్ కొట్టింటాడు.
క్లాప్స్ కొట్టి వండర్ అయినాడు ఇద్దరు మేడం. ఆయన చాలా ఆనందం పొందారు మేడం, అది నాకు చాలా ఆనందం.
మేడం కూడా బాగా మాట్లాడినారా?
మేడం కూడా మాట్లాడింది, చేయగలిపింది. పోయేప్పుడు నాకు చీర పెట్టింది మేడం, సార్ ఇచ్చినాడు, చీర అందించినాడు, ఫోటోలు కూడా దిగి ఒక ఆడబిడ్డలాగా చూసినాడు, చీర ఇచ్చినాడు, పసుపు కుంకుమ ఇచ్చినట్టు ఇచ్చి ఫోటో కూడా దిగినాం సార్తో, ఉన్నాయి మేడం ఫోటోలు కూడా.
అంటే ఒక ఆడబిడ్డలాగా చూసుకున్నారు ఏంటి? ఓకే, అంటే మీరు హింట్ ఇస్తాను, ఆల్రెడీ పాటలు పాడేసినాను, ఇంకా దగ్గరలో మూవీస్లో రాబోతుంది.
అది అలా జరిగింది. పాడేసినాను.
ఆ మోహన్ బాబు గారి మూవీస్లో కూడా పాట పాడారు
పాట పాడాలని ఉండ మో మూవీలో ఇంకా పాడలే, సార్ దగ్గర మాత్రం పాడినా, అన్నీ రికార్డ్ చేసుకున్నారు.
ఉండారు, రికార్డ్ చేసుకున్నారు, మళ్ళీ పిలిపిస్తారు అయితే ఖచ్చితంగా అన్నారా?
పిలిపిస్తారు ఖచ్చితంగా చెప్పినాడు సారు. వచ్చేటప్పుడు నమస్కారం, పాదాలకు నమస్కారం చేసుకొని వస్తా ఉంటే భయపడాకని నన్ను మళ్ళీ తొందరగా పిలిపిస్తావు అని నేను కూడా మాట ఇచ్చినాడు మేడం.
హ్మ్. ఓకే.
తొందరగా పిలిపిస్తాపు అన్నాడు. సాయిబాబా ఫంక్షన్ ఏదో ఉంది, అక్కడికి కూడా పిలిపిస్తాపు అని చెప్పి మాట ఇచ్చినాడు మేడం.
హ్మ్. హ్మ్.
నాకు అవకాశం కల్పిస్తా కల్పిస్తాలని కోరుకుంటున్నాను సార్ అంటే తప్పకుండా అని చెప్పి మాట ఇచ్చినాడు మేడం.
ఓకే.
అది అది
అయితే చాలా పాటలు పెద్ద పెద్ద సెలబ్రిటీస్ దగ్గర ఉన్నాయి మీవి.
అవును మేడం, పాడినాను మేడం.
హ్మ్. ఓకే.
అది మాకు అంటే ఆ భగవంతుడు ఇచ్చినటువంటి ధైర్యము, ఆ వరము నాకు వాళ్ళ దగ్గరికి పోవడం అంటే చా సామాన్యమైన విషయమా మేడం?
హ్మ్. నిజమే. నిజమే. ఎందుకంటే సింగర్‌లు మనం చూస్తున్నాం.
అది నాకు ఎంతోమంది.
ఎంతో మంది ఉండరు. అడుగడుగునా ఉండారు.
అవును మేడం, అవును,
సిటీస్‌లో, పల్లెలో ఎక్కడెక్కడో ఉండరు. ప్రతిభని గుర్తించడమే ఒక గొప్ప విషయం.
గొప్ప విషయం మేడం.
మీ ప్రతిభని, మీ టాలెంట్ గుర్తించి అక్కడి వరకు పోయినారంటే సాధ్యమైన విషయం కాదిది.
అవునవును అవును అవును మేడం, అవును మేడం.
హ్మ్.
అందుకు నేను చాలా అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను మేడం.
హ్మ్. ఇప్పుడు మీ ప్రస్థానం అంతా సినిమా ప్రస్థానం.
అవును
వచ్- ఇప్పుడు ఈ కొన్ని రోజులు స్టేజ్ వరకు చేశారు.
అవును.
ఇప్పుడు సినిమాల వరకు వెళ్తున్నారు.
కొన్ని రోజు నేను కొన్ని నా నా యొక్క సంగీతం మొదలు కావడము, నేను పాడడము చేయడం అన్నది నాకు ఒక బుర్రకథలు చెప్పుకుంటున్నాను మేడం. నా జీవనాధారం అదే.
హ్మ్. ఓకే.
బుర్రకథలు అంటే భక్తి కథలు, పతివ్రత కథలు, భజనలు కాదు, పతివ్రత కథలు, చరిత్రలు దేవుళ్ళవే.
హ్మ్. అవును. అవునులెండి. హ్మ్. భజనలు. హ్మ్. హ్మ్. ఓ దేవుళ్ళవా? హ్మ్.
ఇప్పుడు తిమ్మమాంబని రెక్కమాన్ దగ్గర తిమ్మమ్మరి చెట్టు, ఆమె చరిత్ర ఉంది, ఆ కథ చెప్తా నేను.
ఆ! తిమ్మమ్మ మర్రి చెట్టు. హ్మ్. హ్మ్. హ్మ్.
అవును, సాహసంలో చిన్నమ్మనుంది కదిరి, ఆ చరిత్ర చెప్తా నేను.
ఆ! ఆ! కరెక్ట్. హ్మ్.
యామారెడ్డి చరిత్ర చెప్తా, యామారెడ్డి కథ అంటారు దాన్ని, యామారెడ్డి చరిత్ర కూడా చెప్తా.
హ్మ్. ఓకే. హ్మ్.
అంటే కాంబోజి రాజు కథ, రాజు కథ కూడా చెప్తాను మేడం నేను.
ఓకే. ఒకప్పుడు మీరు జీవనాధారం కోసం ఏదైతే నేర్చుకున్నారో ఇప్పుడు మీకు అదే గుర్తింపు తెచ్చిపెట్టింది.
అది అవును మేడం, అవును మేడం. అవన్నీ కూడా రాసింది, నాకు నేర్పించింది కూడా మా హార్మోనిస్టు మా గురువు గారు అయినటువంటి మహాదేవ్ గారు మేడం.
హ్మ్. మీ సినిమా ప్రస్థానం మీ ముందు ఉన్నారు కదా, ఇప్పుడు మామూలుగా బయట వెళ్ళి మీ జీవనాధారం కోసం ఏదైతే పాటలు పాడుతున్నారో ఆ ప్రయాణం ఒక ఎత్తు అయితే సినిమా ప్రయాణం అనేది ఇంకో ఎత్తు.
అవును, అవును
దానికి దీనికి తేడా ఏముంది చెప్తారా?
అవును మేడం. అప్పుడు కథ వేరు, ఇప్పుడు ఈ సినిమా ప్రయాణం అంటే అప్పట్లో ఈ చుట్టుపక్కల మాత్రమే తెలిసేది.
ఉమ్. తెలుస్తా అన్నారు. ఉమ్.
ఈ సినిమా ప్రయాణం అంటే దేశవ్యాప్తంగా తెలిసేది కదా మేడం.
ఉమ్. ఉమ్.
అందుకు మాకు చాలా ఆనందంగా ఉన్నది మేడం.
ఈ రెండు ప్రయాణాల్లో మీరు బాగా తెలుసుకునింది, నేర్చుకునింది ఏంటి?
తెలుసుకునింది నేర్చుకునింది అంటారా మేడం?
ఉమ్.
చిన్నప్పటి నుంచి తెలుసుకునింది ఒక ఎత్తు అయితే ఇప్పుడు తెలుసుకునేది ఇంకో ఇంకా ఒక ఎత్తు మేడం.
ఉమ్. ఉమ్.
చిన్న బిడ్డ ఎంత చిన్న చిన్నప్పుడు కూడా అడుగులేస్తారు చిన్నప్పుడు, అటు అటు ఉండింది అప్పట్లో నేను కథలు నేర్చుకొని చెప్పుకునేటప్పుడు.
ఉమ్. అవును. ఉమ్. ఉమ్.
ఇప్పట్లో ఎట్లా ఉంది అంటావేమో మేడం, వయసు వచ్చి పరిగెత్తే వయసు వచ్చింది కదా, అటువంటి అవకాశము అటువంటి ఆనందం కలుగుతూ ఉంది మేడం ఇప్పుడు.
ఉమ్. ఓకే.
ఈ సినిమా ప్రస్థానంలోకి పోవడము, ఈ దేశవ్యాప్తంగా తెలియడము, ఫలానా మనకు గుర్తింపు కలగడం అంటే సామాన్యమైన విషయమా మేడం?
ఉమ్. ఉమ్. అంటే మీ ప్రయాణం ఒకప్పుడు జీవనాధారం కోసం ఉండేది, ఇప్పుడు ఆ ప్రయాణం కాస్త ఒక సెలబ్రిటీ రేంజ్కి తీసుకెళ్ళిపోయింది.
ఉండేది ఒక అవును అవును మేడం, అవును మేడం, అవును మేడం,
మీ మాటల్లోనే. ఒకప్పుడు పేద కళాకారులు అంటానే అనకూడదు, మీరు అంటా అంటే మీరు అనింది నేను అంటా అంట.
పే నిజం, పేద కళాకారులమే మేడం, పేద కళాకారులమే.
అంటే ఒక
ఒకప్పుడు చాలా కష్టపడినాను మేడం నేను. తినే తిండికి కూడా ఇబ్బంది పడిపోయి కష్టపడి నేర్చుకున్నటువంటిది మేడం ఈ సంగీతం.
ఓకే ఓకే అంత కష్టపడి నేర్చుకుని.
అవును అవును మేడం. కష్టపడి అంటే ఆ విషయం తలుసుకుంటే ఇంకా బాధ ఉంటుంది, ఇప్పుడు మనం చెప్పకూడదు. అటువంటి ఇబ్బందులు కూడా పడి సొంత ఊరు వదిలి లక్కిరెడ్డిపల్లె, అన్నమయ్య జిల్లా లక్కిరెడ్డిపల్లెకి వచ్చి ఇక్కడ నేను సెటిల్ అయిపోయి ఆ కథలు నేర్చుకొని పాటలు నేర్చుకొని వీళ్ళ ద్వారా గుండా చాలామంది ఇక్కడికి వచ్చినాక నాకు కావడం, పెద్ద చిన్న తెలిసిన వాళ్ళు కావ తోడు కావడము, మరి మా గురువుగారు అయినటువంటి మహాదేవ్ గారి కుటుంబం తోడు కావడము, ఆయన కొడుకు నా బిడ్డని ఇవ్వడము, మా అన్నగారు ఇంకొక అన్న గురువు అని ఉన్నా ఉన్నాడు, చనిపోయినాడు ఆయన, సుబ్బయ్య అని డ్రామా మాస్టర్ ఆయన, ఆయన చనిపోయినాడు.
ఓకే. అంటే వీళ్ళందరి సపోర్ట్ ఉంది నీకు.
పెద్ద సపోర్ట్ వాళ్ళదే.
అంటే మీ లైఫ్లో చిన్న మలుపు అనేది మిమ్మల్ని సెలబ్రిటీ వరకు తీసుకెళ్ళిపోయింది.
అవునవును మేడం. మొట్టమొదట నా తండ్రి అయితే, తర్వాత తల్లి తండ్రి గురువు దైవము మా మహాదేవ్ గారు, మా హార్మోనిస్టు మహాదేవ్ గారు మా గురువు గారే సార్.
మీ గురువు గారు మీరు నమ్ముకున్న ఆ పాటలు అంతే.
అవును మేడం, ఆ పాటలు. అవును మేడం.
ఓకే.
ప్రతి అక్షరము బిడ్డకు అమ్మ అమ్మ అని బిడ్డకి ఎట్లా నేర్పిస్తాం మేడం, ఆ విధంగా నేర్పిస్తున్నాడు మేడం.
అవును అవును. ఓకే.
అమ్మ కావాలా, ఈమె నా ఈయన నాన్న కావాలా, ఈయన ఈమె పిన్ని కావాలని మనం బిడ్డలకి ఎట్లా నేర్పిస్తాం, అలాగ నేర్పించినాడు మేడం నాకు.
ఓకే
వారి కుటుంబానికి నేను ఎంతో రుణపడి ఉంటాను మేడం.
ఓకే మీరు గుర్తుపెట్టుకొని చక్కగా చెప్తున్నారు.
అవును మేడం. ఎంత సంపాదించినా డబ్బులు ఉండదు మేడం. డబ్బులు సంపాదిస్తుంటాం, పోగొడుతుంటాము.
నిజం,
ఇటువంటి అవకాశం, అటువంటి ఆనందము, అటువంటి పేరు రావాలంటే చాలా కష్టం కదా మేడం.
చాలా కష్టం కష్టం.
ఇది కాలానుకూలం కదా మేడం.
నిజం నిజం.
కాబట్టి ఈనాటికి ఈ అవకాశం మాకు కలిగిందంటే ఆ భగవంతుడు కల్పించినాడంటే కాలానికి నమస్కారం చేసుకుంటూ ముఖ్యంగా పల్లవి ప్రస్థానం గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
అయ్యో మాదేముందమ్మా, మీలాంటి వాళ్ళని గుర్తించి బయటికి తీసుకురావడమే మా పని.
అవును మేడం,
ఎందుకంటే టాలెంట్ ఉన్న పీపుల్ని మేము ఎప్పుడైతే గుర్తిస్తామో వాళ్ళు ఉండే ప్రతిభని పది మంది చూస్తారు.
అవునవును.
అదే మా పల్లవి ప్రస్థానం అక్క కథ అన్నమాట.
కాబట్టి మరి అందుకేను మేడం పల్లవి ప్రస్థానం గారికి ధన్యవాదాలు, ధన్యవాదాలు, కళాభివందనాలు తెలియజేసుకుంటున్నాను మేడం. మీ ద్వారా కూడా మా పేరు ఇంకా పెరుగుతుందని ఆనందిస్తున్నాను మేడం.
ఖచ్చితంగా అమ్మా, ఎందుకంటే మీ దగ్గర టాలెంట్ ఉంది, ఇక్కడ కాకపోయినా ఎక్కడ పోయినా కూడా మీ పేరు మారుమోగిపోతుంది.
అవును అవును మేడం.
మీరు ఇలాగే మంచి పాటలు పాడి ప్రజల్ని అలరించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానమ్మా.
Thank you madam, thank you so much madam.
Thank you అండి, thank you so much. Okay.